తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఊహించినట్లుగానే అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా పోలింగ్ జరిగింది. కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో కుల ప్రాతిపదికన ఓటింగ్ జరిగిందనేటువంటిది వాస్తవం. ఉత్తర తెలంగాణలో ఒకలా, దక్షిణ తెలంగాణలో మరోలా పోలింగ్ జరిగినట్లు రాజకీయ విశ్లేషకుల వాదన. ముఖ్యంగా ఆరు నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా నియోజకవర్గాల్లో ప్రధాన రాజకీయ పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం ఈ ఎన్నికల్లో పూర్తిగా రివర్స్ అవుతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీల ఓట్లు భారీగా క్రాస్ అయ్యాయి. మెజారిటీ స్థానాల్లో అధికార కాంగ్రెస్, బీజేపీనే ప్రధాన ప్రత్యర్థులు. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్, చేవెళ్ల, మహబూబ్ నగర్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ లాంటి చోట్ల ఓటరు నాడి విభిన్నంగా కనిపించింది. ముందుగా తెలంగాణలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో జిల్లాల వారీగా నమోదైన పోలింగ్ శాతాన్ని లెక్కలతో సహా పరిశీలిస్తే తెలంగాణలో గతంలో అరవై పాయింట్ ఐదు ఏడు పోలింగ్ శాతం నమోదు కాగా ఇప్పుడు అరవై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు శాతం పోలింగ్ నమోదైంది. గ్రేటర్లో ఏ మాత్రం అసలు మార్పు లేదు, పోలింగ్ శాతం పెరగలేదు, మహా అయితే కొసరు. హైదరాబాద్లో నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కాగా సికింద్రాబాద్లో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం, మల్కాజ్గిరిలో యాభై పాయింట్ ఒకటి రెండు శాతం, చేవెళ్లలో యా యాభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం, ఆదిలాబాద్లో డెబ్బై రెండు పాయింట్ తొంభై ఆరు శాతం పోలింగ్ నమోదు కాగా భువనగిరిలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం, కరీంనగర్లో డెబ్బై రెండు పాయింట్ మూడు మూడు శాతం, ఖమ్మంలో డెబ్బై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, మహబూబాబాద్లో డెబ్బై పాయింట్ ఆరు ఎనిమిది శాతం, మహబూబ్ నగర్లో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం, మెదక్లో డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతం, నాగర్ కర్నూల్లో అరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు శాతం, నల్గొండలో డెబ్బై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం, నిజామాబాద్లో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం, పెద్దపల్లిలో అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, వరంగల్లో అరవై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం, జహీరాబాద్లో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం నమోదు కాగా అత్యధికంగా భువనగిరిలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం, అత్యల్పంగా హైదరాబాద్లో నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా పార్టీలకు వచ్చిన ఓట్ల శాతానికి ఇప్పటి ఓట్ల శాతానికి తేడా క్లియర్ కట్గా కనిపిస్తోంది. ఈ నియోజకవర్గాల్లో కొందరు సిట్టింగ్ ఎంపీలపై వ్యతిరేకత ఉన్నప్పటికీ కేవలం వారి పార్టీ కేంద్రంలో ఎవరు ఉండాలన్న ఆధారంగానే ఓటింగ్ జరిగినట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నియోజకవర్గాల్లో బీజేపీకి సానుకూల ఓటింగ్ పడిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గోషామహల్ మినహా నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలోనే బీజేపీ ఎమ్మెల్యే సీట్లను గెలుచుకుంది. ఇప్పుడు ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి అన్ని చోట్ల అధికార కాంగ్రెస్తో ఢీ అంటే ఢీ స్థాయికి వచ్చింది. మెదక్లో బీఆర్ఎస్దే పైచేయి అవుతుందని, ఒక్క సిద్దిపేటలో వచ్చే మెజార్టీతోనే తాము బయటపడగలమని గులాబీ దళం భావిస్తోంది. కానీ అక్కడ కూడా బీజేపీకే సానుకూల ప్రచారం అంటే మౌత్ పబ్లిసిటీ ఎక్కువగా జరిగిందని చెప్తున్నారు.
ఇక కరీంనగర్ పరిధిలో అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకే సామాజిక వర్గ అభ్యర్థులను రంగంలోకి దించినప్పటికీ వెలమ సామాజిక వర్గంలో మెజారిటీ ఓట్లు కాంగ్రెస్ వైపు వెళ్లినట్లు విశ్లేషకులు చెప్తున్నారు. వరంగల్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ, నాగర్ కర్నూల్, భువనగిరి, మహబూబ్ నగర్ స్థానాల్లో అధికార పార్టీకి సానుకూలంగా ఓటింగ్ జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఒకటి రెండు చోట్ల అధికార కాంగ్రెస్ ఓట్లు బీఆర్ఎస్ అభ్యర్థులకు పోలైనట్లు తెలుస్తోంది. ఉదాహరణకు ఖమ్మం పరిధిలో కమ్మ సామాజిక వర్గానికి కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదనే కోపంతో కమ్మ వాళ్లంతా బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేశారు. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో తమ అభ్యర్థి ఎలాగూ గెలవడన్న అభిప్రాయంలో ఉన్న ఆ పార్టీ క్యాడర్, ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపారు. ఫలితంగా రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే కమలనాథులకు గణనీయంగా సీట్లు వచ్చే ఛాన్స్ను అసలు ఏమాత్రం ఇక్కడ కొట్టేయలేం. ఏదేమైనా సరే తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఈ ఎన్నికలు అత్యంత కీలకమైనవి. తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరిగితే ఆంధ్రప్రదేశ్ ఓటర్లు పాతిక మంది ఎంపీలతో పాటు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను కూడా ఎన్నుకొని రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాన్ని నిర్ణయించుకోబోతున్నారు. దేశంలోని పది రాష్ట్రాల్లో తొంభై ఆరు లోక్సభ స్థానాలకు ఈ నాలుగవ దశలో జరిగిన పోలింగ్లో దాదాపు సగం సీట్లు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నాయనేటువంటిది కీలకం.